హాయ్ అండి, మీలో ఎంతమందికి పపాయ కర్రీ చేయడం తెలుసు? తెలిస్తే చెప్పండి. పపాయ కర్రీ అంటే పపాయ కూర ఎలా చేస్తారో చెప్పండి కొంచెం. పపాయ అయితే ఇలా మొత్తం తోలంతా నీట్గా వైట్ వచ్చేంతవరకు తీసేసిన, ఎక్కువ వైట్ వచ్చేంతవరకు అయితే తీసేసిన. ఇప్పుడైతే దీన్ని ఏం చేయాలనేది నెక్స్ట్ చెప్తానండి. ఇదిగోండి, పప్పాయ ఇట్లా వైట్ వచ్చేదాకా అయితే తీసేసిన. నెక్స్ట్ ఏం చేయాలనేది ఇప్పుడు మళ్ళీ చెప్తాను. పప్పాయ అయితే ఇలా రెండు భాగాలుగా చేసుకున్నా. దీంట్లో వైట్గా చిన్న సబ్జీ గింజల్లాగా ఉన్నాయి. ఇవి మొత్తం తీసేయాలి. తీసేసి దీని లోపల వైట్ది ఉంది కదా, ఇది మొత్తం నీట్గా కట్ చేసేయాలి. ఇవన్నీ తీసేసి ఇది మొత్తం నీట్గా కట్ చేసేసేయాలి. ఇప్పుడైతే అంటే ఈ వైట్ పొర ఇక్కడ వరకు మొత్తం నీట్గా తీసేయాలి. ఇప్పుడైతే పప్పాయని ఇన్ని భాగాలు చేసిన. ఇప్పుడు ఈ పప్పాయని మొత్తం ఇన్ని భాగాలు చేసిన కదా, నెక్స్ట్ ఇంకో ఇట్లా చాకు తీసుకొని ఈ పప్పాయ ఉంది కదా, దీన్ని ఇగో మధ్యలోకి ఇట్లా మధ్యలోకన్నీ కట్ చేసేసేయాలి. ఇట్లానే ఇంకో ఇట్లా మధ్యలోది మొత్తం ఇట్లా మధ్యలోకి ఇది తెల్లదంతా తీసేయాలంటే కొంచెం ఇట్లా స్లాట్గా కొంచెం మధ్యలోకని కట్ చేసేసేయాలి. ఇట్లా ఇంకో ఇంత మందంగా తీసేస్తే అప్పుడు మనకి పప్పాయ ఇట్లా అవుతుంది. ఇది కూడా ఎక్కువనే తీసేసిన నేను. ఇంకా ఇవన్నీ కూడా అట్లనే చేసేసుకుందాం. ఇంకో అన్నీ నీట్ చేసేసిన, అంటే ఇంత మందంగా మొత్తం ఇది పైన భాగం మొత్తం నీట్గా తీసేసిన అన్నమాట. తీసేసినాక ఈ ముక్కలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఇవి సన్నగా తరుక్కోవాలి. మరీ సన్నగా తరగాలంటే ఈ సైజు ఉంటే చాలు, కానీ నాకు ఇంకా సన్నగా కావాలి, అందుకోసం అనేసి నేను ఇది యూజ్ చేస్తున్నా. ఇది ఇట్లా పెట్టేసి చూడండి ఇంత సన్నగా అయింది. ఇంకో ఇంత సన్నగా అయింది. ఇది ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం.
మళ్ళీ ఇది పెట్టి ఇది బ్లేడ్ పెట్టేసి మళ్ళీ అవి కూడా సన్న ముక్కలు కోసుకుందాం. ఇంకా ఆ ఉన్న రెండు ముక్కలు కూడా ఇలా కోసేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఇది పెట్టేసుకుందాం మూత ఇలా పెట్టుకొని మళ్ళీ ఇది మిషన్ ఆన్. ఇప్పుడు ఇది ఇట్లా సన్నగా అయింది కదా, మళ్ళీ ఇంకా రెండు ముక్కలు ఉండే కదా, అవి కూడా ఇట్లా తీసుకొని మళ్ళీ ఇందులో వేసుకొని చూడండి, ఇవి కూడా సన్నగా అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. ఇక చిన్న చిన్న పీసెస్ అయిపోయినాయి అనమాట. ఈ పీసులన్నీ ఇప్పుడు నూనె పెట్టుకొని మనం కడాయి పెట్టుకొని నూనె పెట్టుకుని ఇప్పుడైతే చిన్న కుక్కర్ అయితే పెట్టినా, కడాయి పెట్టలే, ఎందుకంటే అవి ఉడకకపోతే అని ఒక డౌట్ వచ్చింది, అందుకోసం చిన్న కుక్కర్ పెట్టిన, అంటే 2 లీటర్ కుక్కర్ పెట్టిన. ఇప్పుడు 2 పావుల నూనె అయితే వేస్తున్నా. ఇది కూడా నేను ఫస్ట్ టైం చేయడం, అసలు ఎప్పుడు చేయలే ఇట్లా. ఇదండి నూనె అయితే పెట్టిన. ఇక్కడైతే పప్పాయ చిన్న చిన్న ముక్కలు పప్పాయ అవుతుంది. ఇప్పుడు నూనెలో కొంచెం జీలకర్ర వేసిన, అంతే, జీలకర్ర ఒకటే వేసిన చూడండి నేను. కావాలంటే కొంచెం పెసరపప్పు వేసుకోవచ్చు. జీలకర్ర ఒకటే వేసిన. జీలకర్ర వేసినాక ఎంబడే అవి కొంచెం బ్రౌనిష్ అయినాయి కదా, ఇవి వేసేద్దాం. ఇప్పుడు ఇవైతే కలుపుదాం. ఇప్పుడైతే పప్పాయ ముక్కలు నూనెలో వేసిన, కొంచెం జీలకర్ర వేసి నూనెలో అయితే వేసిన. ఇది ఒక చిన్న సైజ్ పప్పాయ. ఇప్పుడైతే ఇది మగ్గాలే మంచిగా, అందుకోసమని మనం మూత పెట్టుకుందామని అనుకుంటున్నాం. ఇప్పుడైతే నేను ఏం వేయట్లేదు ఇందులో, ఉప్పు కానీ ఏం వేయట్లేదు, జస్ట్ మూత పెట్టుకుంటా అంతే. ఇంకో కుక్కర్ మూతనైతే పెట్టేస్తున్నా, స్లిమ్లో పెట్టేసిన గ్యాస్ అయితే. ఇప్పుడైతే ఇదండి సంగతి. విజిల్ మూత అయితే తీద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే ఒక 5 నిమిషాలు అయింది.
ఇప్పుడు మనం పసుపు, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాం. పసుపు, అల్లం ఎల్లిగడ్డ, ఉప్పు, ఒక రెండు పచ్చిమిర్చి వేసిన, మంచిగా కలిపేస్తున్నాను. ఇప్పుడు మనం ఏమేమి వేసినాం? పసుపు, అల్లం ఎల్లిగడ్డ, ఉప్పు, పచ్చిమిర్చి వేసినాం అనమాట, అంతే. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టేద్దాం. మూత అయితే పెట్టినా మళ్ళీ ఒక 2-3 నిమిషాలు అయినాక తీద్దాం. ఆ 2 నిమిషాలు అయ్యే లోపల మనం ఒక కరివేపాకు రెమ్మ నీళ్ళలో మంచిగా కడిగేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. కొత్తిమీర కడిగినాం మంచిగా, అది కూడా పక్కకు పెట్టేసుకుందాం. ఇంతే. ఇవి ఏం చేయాలనేది ఇప్పుడు చెప్తాం మళ్ళీ. 2 నిమిషాలు మంట అట్లనే ఉంది, కానీ విజిల్ తీసేస్తున్నాం అంతే. ఆవిరి తీసేస్తే మళ్ళీ మూత మనం తీయడానికి ఈజీగా ఉంటుంది అనేసి తీస్తున్నాం మూత అయితే. ఎన్ని వాటర్ వచ్చినాయి చూడండి ఇందులోనే. ఒక్క చుక్క కూడా వాటర్ వేయలే మనం, అసలు నీళ్ళే వేయలే అసలు మనం. నీళ్ళు వేయకపోయినా ఎంత బాగా ఉడికింది చూడండి. పచ్చిమిర్చి అయితే వేసినాం కదా. ఇప్పుడు ఇందులో కారం పొడి వేసుకున్నాం. ఇంకో కారం పొడి అయితే వేసిన, కొంచెం మా ఇంట్లో కరివేపాకు కారం పొడి ఉండే అది వేసిన ఇక్కడ. అంటే కరివేపాకు నువ్వులు వేసి రుబ్బి పెట్టినండే అది వేసిన, కొంచెం లైట్గా వేసిన అదైతే. ఎందుకంటే పచ్చిమిర్చి రెండు వేసుకున్నాం కాబట్టి కారం తక్కువనే వేసిన నేనైతే. ఇక్కడ మేము తక్కువనే తింటాం కారం. మీరు ఎక్కువ తినేటోళ్ళు ఉంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి కారం పొడి. సేమ్ ఇప్పుడు ఇది ఎట్లా అయిపోయింది చెప్పండి, కొంచెం ఆలుగడ్డ ఫ్రై లాగా అనిపిస్తలే. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుందాం. కరివేపాకు ఒక రెమ్మ తీసుకున్నా కదా, ఆ కరివేపాకు కొత్తిమీర రెండు వేసేస్తున్నాయి ఇక.
ఇది కొంచెం దించేస్తామని ముంగట వేసుకోండి. ఇక ఇప్పుడు నేనైతే దింపేస్తాను. ఇక ఇది చపాతీకి బాగుంటుంది, అన్నంకి కూడా బాగానే ఉంటుంది. ఆలుగడ్డ ఫ్రై లాగా ఒక చారు చేసుకొని అన్నం అంచుకు తిన్నా బాగానే ఉంటుంది, లేదంటే చపాతీకి కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడైతే నేను ఇది ఫినిష్ అయిపోయింది ఇంకా నా కర్రీ అయితే. ఇదండి సంగతి. మీరు కూడా ఎప్పుడన్నా పపాయ కర్రీ ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. పపాయ జ్యూసు అవన్నీ తాగుతాం కదా ఎట్లాగో అనేసి పపాయ కర్రీ అయితే ట్రై చేద్దామని ట్రై చేసిన నేనైతే. నాకైతే మంచిగానే అనిపిస్తుంది. ఆలుగడ్డ ఫ్రై లాగానే ఉంది సేమ్. చిన్న చిన్న ముక్కలు కోసుకుంటే సేమ్ ఆలుగడ్డ ఫ్రైయే. ఇక మనమైతే టమాటా వేసి కూడా వండుకోవచ్చు దీన్ని. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి పపాయ కర్రీ. బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే రెడీ అయిపోయింది మన పపాయ కర్రీ. బాయ్.